హలో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేనైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అయితే ఒక సాలిడ్ అప్డేట్ అయితే తీసుకొస్తాను. అది ఏంటనుకుంటున్నారా? ఎన్టీఆర్ అన్న అలాగే ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో ఒక మూవీ వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ మూవీ నుంచి అయితే ఒక కన్నడ యాక్టర్ని అయితే తీసుకోబోతున్నారు. ఇంకా మామూలుగా ఉండదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. అలాగే ఒక like వేసుకోండి, subscribe కూడా చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, మన ఎన్టీఆర్ అన్న నీల్ కాంబినేషన్లో ఒక మూవీ వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే ఈ మూవీలోనైతే ప్రతి యాక్టర్ని కన్నడ నుంచి అయితే దింపుతున్నారు భయ్య. హీరోయిన్ కూడా కన్నడ హీరోయిన్, అలాగే మెయిన్ విలన్ కూడా కన్నడ వారే. మరి మిగతా యాక్టర్స్ అనేది మరి ఎక్కడి నుంచి సెలెక్ట్ చేసుకుంటారో అది తర్వాత విషయం. బట్ ప్రస్తుతానికైతే ఈ మూవీ నుంచి main villain, heroine confirm. Main villain ఎవరంటే మనకి శ్రీమురళి గారిని అయితే ఈ మూవీలోనైతే మెయిన్ విలన్గా అయితే తీసుకునే అవకాశం అయితే గట్టిగా అనిపిస్తుంది. ఆయన మొన్న వచ్చిన బగీరా మన తెలుగులో అంత పెద్ద హిట్ అవ్వలేదు, సోసోగా ఆడింది. మరి కన్నడలో ఏమైందో మనకు తెలియదు. బట్ ఈ మూవీలో శ్రీమురళి గారు మన ఎన్టీఆర్ అన్నకి సరిపోతాడా అనే కొన్ని గాసిప్స్ అయితే వినిపిస్తున్నాయి. నాకైతే మరి నీల్మమ్మ మామూలుగా చూపించడం ఒక్కొక్క యాక్టర్ని, మన సలార్లో ప్రభాస్ని అలాగే కేజీఎఫ్లో ఎస్ని వేరే లెవెల్లో చూపించారని మనందరికీ తెలిసిందే. బట్ వీళ్ళిద్దరికైతే నాకైతే సరిపోతుంది అనిపిస్తుంది. ఇంతకు ముందు అయితే కాంతారా యాక్టర్ ఫేమ్ రిషబ్ శెట్టిని తీసుకోవాలనేసి అయితే ప్లాన్ చేశారు. బట్ అదేది కాదు, శ్రీమురళి గారు అయితే ఫస్ట్ కన్ఫర్మ్. అఫీషియల్ అప్డేట్ అయితే అతి తొందరలో అయితే వస్తుంది భయ్య. మరి నాకు ఒక డౌట్ ఉండిపోయింది, అంటే హోంబలే ఫిలిమ్స్ వాళ్ళు సలార్ 2 వాజ్ బిగిన్ అని పెట్టారు అదే స్టేటస్లో. మరి ఇప్పుడు మన డ్రాగన్ మూవీ ముందు షూటింగ్ అవుతుందా లేకపోతే సలార్ 2 అవుతుందా అనేసి అయితే నాకు ఒక డౌట్. వీళ్ళైతే క్యాస్టింగ్స్ని మరి అప్రోచ్ అయిపోతున్నారు, మూవీ కూడా స్టార్ట్ అయిపోద్ది. నాకు తెలిసి ముందైతే మన నీల్ అండ్ ఎన్టీఆర్ గారిదే వస్తుంది. ఇదైతే మీరైతే కన్ఫర్మ్ అయిపోండి, ప్రభాస్ అన్నది అయితే లేట్ అవుద్ది. ఓకేనా ఫ్రెండ్స్, like చేసుకోవాలి కదా, చేసుకుంటారు కదా. Thank you.